నమస్తే, welcome to Sama six T V news. సంచలన నిర్ణయం తీసుకున్న తీన్మార్ మల్లన్న. ఇప్పటి వరకు రాష్ట్ర దేశ రాజకీయాల్లో ఏ రాజకీయ నాయకుడు తీసుకున్న నిర్ణయం మల్లన్న తీసుకున్నారు. గతంలో చెప్పినట్టే తాను రాజకీయాల్లో అడుగు పెట్టేనాడు తన మీద తన కుటుంబ పేరుతో ఉన్న ఆస్తి మొత్తం ప్రభుత్వానికి రాసి రాజకీయాల్లోకి వస్తా అని ప్రకటించాడు. ఆ మాట నిలబెట్టుకుంటూ నేడు ఎమ్మెల్సీగా నామినేషన్ వేసే సందర్భంలో తన కుటుంబం పేరు మీద ఉన్న ఆస్తులు మొత్తం ప్రభుత్వానికి బాండ్ రూపంలో రాసిచ్చిన తీన్మార్ మల్లన్న.
అన్న విషయం తెలుసు. కానీ నేను గతంలో మాట్లాడినా చాలాసార్లు మంత్రివర్యులు విన్నాను ఈ మాట. నేను ఎన్నికల్లో రాజకీయాల్లోకి వచ్చే నాటికి నా కుటుంబ ఆస్తులు మొత్తం ప్రభుత్వానికి రాసిస్తా అని చెప్పిన అన్నట్టుగానే ఇగో బాండ్ తీసుకొని వచ్చిన నాది నాది నా కుటుంబానికి సంబంధించినటువంటి నా కుటుంబ ఆస్తులన్నీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చీఫ్ సెక్రటరీ గారికి అన్నగారి ద్వారా పంపిస్తా ఉన్నా. మీరు ఎప్పుడు ఆదేశించినా మేము పూర్తి స్థాయిలో అందజేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇంకంతేకాదు.